Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ysr cheyutha నాలుగవ విడతకు సంబంధించి 18,750 రూపాయలు అనేది అర్హులైన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో ఈ 18,000 అనేది జమ అవుతున్నాయి అనేసి గత 2 రోజుల నుంచి నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. ఈరోజు విత్ పేమెంట్ ప్రూఫ్తో సహా మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. ఈ వీడియోలో మీకు పేమెంట్ ప్రూఫ్ అనేది ఈ వీడియో స్క్రీన్ పైన చూపించడం అయితే జరుగుతుంది. మా ఊరికి సంబంధించి కొంతమందికి డబ్బులు పడ్డాయి కదా, ఆ వారికి సంబంధించిన పేమెంట్ ప్రూఫ్ అనేది ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తాను, చూడండి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి షేర్ కూడా చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసి షేర్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది. వారు కూడా ఈ అప్డేట్ అనేది తెలుసుకొని వారు కూడా మాకు డబ్బులు వస్తాయని నమ్మకంగా కంగారు పడుకోకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. అలాగే మొట్టమొదటిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఈ ysr cheyutha పథకానికి సంబంధించి 18,750 రూపాయలు అనేది అర్హులైన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో ఈ మే 5వ తేదీలోపు ప్రతి ఒక్కరికి జమ అయ్యే అవకాశం అయితే కనపడుతుంది 100%. కొంతమంది కంగారు పడుతున్నారు, అన్నా మాది పలానా జిల్లా, మాకు ఇంకా డబ్బులు పడలేదన్నా, ఎప్పటి నుంచి పడతాయని కూడా వారు కంగారు పడుతున్నారు. అటువంటి వారు ఎవరు కంగారు పడకండి. దయచేసి ఖచ్చితంగా మీకు 18,750 రూపాయలు అనేది మే 5వ తేదీలోపు అర్హులైన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో జమ అవుతుంది. మీకు మీరు పేమెంట్ ప్రూఫ్ అనేది చూస్తున్నారు కదా, ఇదేనండి, చూసుకోండి కావాలంటే, ఓకేనా. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.